నమస్తే పబ్లిక్, ఎట్టుర్రు? ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముఖ్యమైన వార్తలేందో ఓ పాలు అరుచుకొని వద్దాం బారి. ఢిల్లీ టూర్లో భాగంగా CM Revanth reddy ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే, Congress అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ అయిండు. బీసీ రిజర్వేషన్లు, కులగణన సర్వేపై చర్చించిండట. సాయంత్రం Congress ఆఫీసుల ఎంపీలకు కులగణన విధానంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిండు మన సీఎం సాబు. ఏపీ నిర్మిస్తున్న ప్రాజెక్టులను ఆపేందుకు Telangana సర్కార్ ఎంత దూరమైనా పోయేందుకు సిద్ధంగా ఉందని తేల్చి చెప్పిండు రేవంత్ అన్న. కేసీ కెనాల్ ద్వారా ఏపీ సర్కారు బచావత్ ట్రిబ్యునల్ చెప్పిన దానికంటే ఎక్కువ నీటిని తరలిస్తుందని తాజాగా కేంద్రానికి ఫిర్యాదు చేసిండు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా యువతకు శిక్షణ ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే 65 ఏటీసీలు ఏర్పాటు చేసిర్రు. ఇక వచ్చే ఏడాదిలో మరో 40 సురు చేయనున్నారట. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతుంది Telangana సర్కారు. తాజాగా ఈగల్ టీం 3 గ్యాంగులను పట్టుకుంది. 85 లక్షల విలువ చేసే మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుంది ఈగల్ టీము. KTR పుట్టినరోజు పైన BRS పార్టీలో రగడ జరుగుతాంది. KTR బర్త్డే ఫ్లెక్సీలను BRS పార్టీలోని ఏరే వర్గం చింపేయడం పార్టీలో చర్చకు కారణమైంది. హరీసు, కవిత, KCR, KTR వర్గాలుగా పార్టీలో రాజకీయాలు జరుగుతున్నాయని జోరుగా చర్చ చేసుకుంటారు గులాబీ నేతలు. పేదల కోసం Telangana సర్కార్ 2.30 లక్షల ఇళ్లను ఇప్పటి వరకు మంజూరు చేసింది. అందులో 36,000 ఇండ్లు 80% పూర్తయినాయట. అవి కాకుండా 1,60,000 ఇళ్ల నిర్మాణం మళ్ళా మొదలైంది. ఈ ఇయల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళా రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. టాటా, bye bye.